హాయ్ అండి, welcome to అమ్మతో డైలీ జర్నీ. షిరిడి ప్రయాణం అయిపోయిందండి, వెళ్ళి వచ్చేసాము. అక్కడ నేను తీసుకున్న వస్తువులు, ఈ బ్యాగ్ ఒకటి తీసుకున్నాను. నేను తీసుకున్నవన్నీ ఇందులో పెట్టుకోవడానికి. అలాగే అక్కడ మ్యూజియంలోకి వెళ్ళాను కదండి, అక్కడ నేను తీసుకున్న బాబావారి ఐస్ అండి ఇవి. షిరిడీలో నేను తీసుకున్నది. ఆ మ్యూజియంలోకి అక్కడ ప్యాంప్లెట్స్ ఇస్తే అది చూసి దాన్ని ఎదురుగా ఉన్న మ్యూజియంలోకి వెళ్ళాము. అక్కడ వాళ్ళు ఈ ఐస్ గురించి చెప్పారు. ఐస్ చూపిస్తూ మెడిటేషన్ చేసుకోండి ఐస్ ముందు కూర్చుని, మీకు బాధ వచ్చినా ఏమొచ్చినా బాబావారి ఐస్ చూస్తూ అలా కాసేపు కూర్చున్నారంటే మీ బాధ తగ్గిపోయినట్టు అవుతుంది, బాబాకు చెప్పుకున్నట్టు అవుతుంది అని చెప్పి వాళ్ళు అక్కడ ఇది చూపించారండి. దీని ప్రైస్ వచ్చి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. దీనికి ఒక స్టాండ్ కూడా ఇచ్చారు. అలాగే వెనకాల వాట్సాప్ నెంబర్ కూడా ఇచ్చారు. ఆ వాట్సాప్ నెంబర్కి మనం ఓం సాయిరామ్ అని పెడితే వాళ్ళు దానికి సంబంధించిన మెడిటేషన్కి కొన్ని వాళ్ళు కొంత ఎలాగా ఏంటి అనేది చెప్పారు. అది కానీ ఆ సాంగ్స్ కూడా ఉన్నాయి, అవి కూడా వాళ్ళు పంపిస్తామని చెప్పారు. ఇది స్టాండ్ అండి. మనం అలా దాని మీద బాగా పెట్టుకుని ఎదురుగా ఏదన్నా ఒక ఎదురుగుండా మనం ఎక్కడ వీలైతే అక్కడ పెట్టుకొని దాన్ని అలా చూస్తూ మనకి డిప్రెషన్గా ఉన్న ఏమైనా మనసు బాగోకపోయినా అది దాని ముందు ఆ ఫోటో ముందు కూర్చుని బాబావారికి చెప్పుకున్నట్టు అవుతుంది, మన బాధ కొంచెం తగ్గినట్టు అవుతుంది. దానికోసం ఇది తీసుకున్నానండి నేను. అలాగే నెక్స్ట్ వచ్చి ఆవు దూడ బాగుందండి, చూడగానే నచ్చింది. ఆవు దూడ కవ్ అండ్ కాఫ్ చాలా బాగుంది, చిన్నగా చిన్న ఆవు దూడ. ఆల్రెడీ ఇంకొకటి ఉందండి నా దగ్గర, కాకపోతే మెటల్లో ఉంది అది. కానీ నేను ఈసారి దీన్ని ఇలా తీసుకుని ఇలాంటి మార్బుల్ మార్బుల్లో తీసుకున్నాను. నెక్స్ట్ ఇంకొక ఐటమ్ వచ్చి నాకు తెలిసి ఇది బాబావారి విగ్రహం అనుకుంటండి. బాబావారి విగ్రహం అండి, చాలా బాగుంది చూడడానికి. ఇది ఒకరికి ఇవ్వడం కోసం తీసుకున్నానండి. ఆ కవ్ అండ్ కాఫ్ది కూడా ఇంక ఇది కూడా ఒకరికి ఇవ్వాలి, గిఫ్ట్గా ఇవ్వాలి, దానికోసం తీసుకున్నాం. చాలా బాగుంది విగ్రహం మాత్రం చిన్నగా. నేను కూడా తీసుకున్నానండి ఒక విగ్రహం బాబావారిది, చూపిస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చి బాబావారి పాదుకలండి.
ఇదిగోండి చూడండి, బాబావారి పాదాలు చాలా బాగుందండి నిజంగా. అది టచ్ చేసినప్పుడు చాలా మనకి టచ్ చేసినప్పుడు చాలా ఒక రకమైన ఫీలింగ్ అది. చాలా చాలా బాగుందండి. అంతా కూడా మార్బుల్ అండి, ఇదంతా కూడా చాలా బాగుంది. ఇది ఇది వచ్చి నేను తీసుకున్నానండి. అంటే ఇది అసలు యాక్చువల్గా వచ్చేసేటప్పుడు వాళ్ళు ఇలా తీసుకొచ్చి తీసుకోండి మేడం బాగుంది అని చెప్పి అలా అమ్ముతూ ఉంటారు కదండి. అలా అవి ఫస్ట్ చూపించింది అయితే షాప్లో తీసుకున్నాను నేను. ఇది మాత్రం బయట తీసుకున్నానండి వాళ్ళు అమ్ముతుంటే. కంప్లీట్గా ప్లెయిన్గా ఉంది ఇది బాబా. ఇది కూడా నచ్చిందండి నాకు. కానీ ఇది కొంచెం వ్యాక్స్ టైప్ అనుకుంటున్నాను, ఇది మార్బుల్ కాదండి. బయట చాలామంది మార్బుల్ అని చెప్పి అమ్ముతున్నారు, వాళ్ళు మార్బుల్ అని ఇచ్చారు కానీ ఇది మార్బుల్ కాదు, సమ్ టైప్ ఆఫ్ వ్యాక్స్తో చేసింది అనుకుంటున్నాను. లోపల పెట్టి ఏదో స్టఫ్ ఏదో ఉంది, వ్యాక్స్, ఒక టైప్ ఆఫ్ వ్యాక్స్ ఇది, కానీ బాగుంది. అలాగే భజన చేయడానికి అండి ఇవి. ఇవి వచ్చి ఈచ్ వన్ ఫార్టీ రూపీస్ ఎంతో చెప్పాడు, హండ్రెడ్కి ఫోర్ ఇచ్చాడు. అలాగే ఇవి ఈ అగరబత్తీస్ ఇవి రెండు ప్యాక్స్ తీసుకున్నానండి. ఈ టూ ప్యాక్స్ వచ్చి నాకు వన్ ఫిఫ్టీ ఒకటి, టూ ఫిఫ్టీ ఒకటి పడిందండి. బార్గెన్ చేసి థర్టీ రూపీస్ తగ్గించాడు. అదొకటి. ఇంకొకటి నేను ఇది తీసుకున్నానండి. ఏమనుకుంటున్నారు? కుబేర్. చాలా అంటే కొన్ని ఇయర్స్ నుంచి నేను అనుకుంటున్నాను కుబేర విగ్రహం తీసుకోవాలని చెప్పి, కానీ అది ఈరోజు షిరిడీలో నేను తీసుకోవాల్సి వచ్చింది. ఇక్కడ తీసుకోవాలని ఉందేమో నాకు. కుబేర విగ్రహం ఇక్కడ తీసుకున్నానండి. బ్రాస్ ఐటమ్ ఇది, ఇత్తడిలో తీసుకున్నాను. చూడండి, చిన్నది, టూ ఇంచెస్లో ఉంది బ్రాస్ ఐటమ్, చాలా బాగుంది. ఇది ఒకటి చాలా కొన్ని ఇయర్స్ నుంచి తీసుకోవాలని అనుకుంటున్నాను నేను, కానీ ఈరోజు కుదిరింది నాకు షిరిడీలో తీసుకోవడం. ఇక్కడ తీసుకున్నానండి. దీని ప్రైస్ వచ్చి సిక్స్ థర్టీ చెప్పాడు, కానీ త్రీ ఫిఫ్టీకి త్రీ హండ్రెడ్కి అడిగాను, బార్గెన్ చేసి త్రీ ఫిఫ్టీకి ఇచ్చాడు లాస్ట్కి. అలాగే ఇవి రెండు చిన్న సైజు కప్స్ లాగా ఉందండి, ప్లేట్స్ కాదు ఇది, చిన్న సైజ్ కప్ లాగా ఉంది. నేను అన్నపూర్ణాదేవి విగ్రహం ఉందండి, అందులో రైస్ వేసి పెట్టడం కోసం ఒకటి తీసుకున్నాను, ఇంకొకటి ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇవి వచ్చి వన్ థర్టీ చెప్పాడు, కానీ ఈ టూ కలిపి వన్ ఫిఫ్టీకి అడిగానండి నేను. ఎలా అడిగాను అనుకుంటున్నారు? ఈ టూ కూడా ఈచ్ వన్ థర్టీ చెప్పాడు, రెండు కలిపి వన్ ఫిఫ్టీ వన్ ఫిఫ్టీకి ఇచ్చారు. కుబేర విగ్రహం ఇంక ఇవి కూడా ఇక్కడ తీసుకున్నాను ఒకటే ప్లేస్లో. ఆ తర్వాత అందరికీ తెలిసిన షిరిడీ ప్రసాదం, ఇవేమో మా అందరికీ ఇచ్చినవి షిరిడి ప్రసాదం. బాబావారి విభూది మెయిన్ ప్రసాదం అదే అండి, బాబావారి విభూది. ఈ ప్రసాదం మళ్ళీ దానికి ఎక్స్ట్రాగా కూడా ప్రసాదం తీసుకున్నాం మేము సంస్థానంలోనే.
కానీ ప్రసాదం ఏంటంటే ఫార్టీ ఎయిట్ అవర్స్లో దీన్ని ఫార్టీ ఎయిట్ అవర్సే దీన్ని ఎక్స్పైరీ, ఫార్టీ ఎయిట్ అవర్స్లో తినాలి, లేదంటే ఎక్స్పైరీ అండి. టూ డేస్ మాత్రమే ఇస్తున్నారు దీనికి. ఇంకా ఎక్స్ట్రా ప్రసాదం తీసుకున్నాం మేము, లడ్డు ప్రసాదం. మనకు మామూలుగా విడిగా బూందీ ఇస్తున్నారు, బూందీ ప్రసాదం, బూందీ స్వీట్ ఇస్తున్నారు. తర్వాత బాబా విగ్రహాలు తీసుకున్నాను కదండి, విగ్రహాలకి రెండు కూడా మాలలు, బాబా మెడలో వేయడానికి రెండు మాలలు, అలాగే రెండు చిన్న సైజు కిరీటాలు కూడా తీసుకున్నాను బాబా వారికి. ఇవి రెండు మాలలు. అలాగే చూడండి, ఈ రెండు తీసుకున్నాను బాబావారికి అలంకరించడం కోసం. రెండు కిరీటాలు చూడండి, చాలా బాగున్నాయండి. ఇవి వచ్చి మాల వచ్చి ఫిఫ్టీన్ ఈచ్ అనుకుంటా ఇచ్చారు, సారీ ట్వంటీ రూపీస్ అండి, ఈచ్ ట్వంటీ, తగ్గించలేదు. అలాగే కిరీటం కూడా ట్వంటీ రూపీస్ ఈచ్ ఇచ్చాడు. అలాగే కోవా ప్రసాదం తీసుకున్నాను. అలాగే దానిమ్మకాయలు ఎంతమంది షిరిడి వెళ్ళి తీసుకుని ఉంటారండి, కానీ అస్సలు బాగాలేదు. ఎంతమంది తీసుకున్నారో తెలియదు కానండి, దానిమ్మకాయలు అయితే అస్సలు బాగాలేదు. అలాగే ఇది అష్టలక్ష్మి టెంపుల్కి వెళ్ళాను కదండి, వీడియో పెట్టాను మీకు, ఆ గుళ్ళో ఇచ్చిన ప్రసాదం అండి. Thank you అండి. నన్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for.